Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే ఎంపికైనటువంటి ఉపాధ్యాయ అభ్యర్థులున్నారో వారందరికీ రేపటి నుంచి అనగా అక్టోబర్ మూడవ తేదీ నుంచి శిక్షణా కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని ఈరోజు దినపత్రికలో మనం చూడవచ్చు. కొత్త ఉపాధ్యాయులకు రేపటి నుంచి శిక్షణా కార్యక్రమాలు. తాజా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి శుక్రవారం నుంచి ఈ నెల పదవ తేదీ వరకు శిక్షణ ఇవ్వనున్నారు. ఇందుకు గాను జిల్లాల వారీగా పదిహేడు మంది రాష్ట్ర స్థాయి అధికారులను పరిశీలకులుగా నియమించారు. జిల్లా స్థాయిలో జరిగే వేదికల్లో పూర్తి స్థాయి బాధ్యతలు నిర్వహించాల్సిన అధికారులకు మార్గదర్శకాలు విడుదల చేశారు. మరి ఎవరైతే ఆల్రెడీ వివిధ ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తూ రేపటి శిక్షణా కార్యక్రమానికి వెళ్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా కామన్ రిలీవింగ్ తేదీ ప్రకటించాలి అంటూ కూడా కోరడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇతర విభాగాలు అనగా ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఎంపికైన టీచర్లకు కామన్ రిలీవింగ్ తేదీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షులు సివి ప్రసాద్ డిమాండ్ చేశారు. ప్రతి ఒక్కరిని రిలీవ్ చేసేలా నిబంధనలు సవరించాలని, మూడున కౌన్సిలింగ్ నిర్వహించి పాఠశాలల్లో చేరిన తర్వాతే శిక్షణ ఇవ్వాలని కోరారు. కామన్ జాయినింగ్ తేదీని కూడా ప్రకటించాలని కోరారు. ఇక ఏపీ రెసిడెన్షియల్ పాఠశాలల్లో పనిచేస్తున్న పనిచేస్తూ ఉద్యోగం పొందిన వారికి ఎన్ఓసి ఇవ్వడంలో ఉన్న సందిగ్ధతను తొలగించాలని కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కొన్ని ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల ఉద్యోగులు రిలీవింగ్ లో కొన్ని అవాంతరాలు ఎదుర్కొంటున్న విషయాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి మరి ప్రభుత్వం అందరికీ కూడా ఈరోజు నిన్న లేదా ఈ రోజు అంటే అక్టోబర్ ఒకటి లేదా రెండవ తేదీల్లో ఎవరైతే డిఎస్సికి ఎంపికయ్యారో వారందరూ కూడా రిలీవ్ అయ్యి రేపటి నుంచి ట్రైనింగ్ కు అటెండ్ అవ్వండి అంటూ ప్రభుత్వం మరి తెలియజేస్తోంది. అది కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు లేదా వేరే ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న వారు కావచ్చు, ఎవరైనా కానీ రిలీవింగ్ అయిపోయి కంపల్సరీగా రేపటి నుంచి ట్రైనింగ్ కు అటెండ్ అవ్వాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఏవైనా కారణాల చేత మరి ట్రైనింగ్ కు అటెండ్ కాకపోతే తర్వాత నెల రోజుల తర్వాత రాష్ట్ర స్థాయిలో అంటే విజయవాడలో ట్రైనింగ్ మరోసారి నిర్వహిస్తారు. ఆ ట్రైనింగ్ కి మరల వీరు అటెండ్ అయిన తర్వాతే వారికి ప్లేస్మెంట్ అనేది ఇచ్చి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి ఇప్పుడు ట్రైనింగ్ కి మిస్ అయితే మరి తర్వాత నెల రోజుల వరకు మీరు ఉద్యోగంలో చేరడానికి లేదు. కాబట్టి మీరు ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ ఉండొచ్చు, లేదా ఏ ఉద్యోగం లేకుండా ఉండొచ్చు. ఎవరైనా కానీ కంపల్సరీగా రేపటి నుంచి ట్రైనింగ్ కు అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఇక ట్రైనింగ్ కు అటెండ్ అయిన తర్వాత అక్కడ facial attendance లో మీ యొక్క అటెండెన్స్ అనేది వేసుకోవాల్సి ఉంది. మరి మెగా డిఎస్సి టీచర్లకు గమనిక, కొంతమంది leap app లో లాగిన్ అయి పాస్వర్డ్ మార్చుకోవడం జరిగింది. కొత్త పాస్వర్డ్ తో ప్రస్తుతం లాగిన్ కావడం లేదన్న సమస్యను కొద్ది మంది మా దృష్టికి తేవడం జరిగింది. విద్యాశాఖ సిబ్బందితో తక్షణం మాట్లాడడం కూడా జరిగింది. ఈ సమస్యను రాష్ట్ర విద్యాశాఖకు తెలిపినారు. రేపటి శిక్షణా కేంద్రంలో సమస్య పరిష్కారం అవుతుంది. ఎటువంటి ఒత్తిడికి గురి కావద్దని కోరుచున్నాము. రిజిస్ట్రేషన్ కానీ లాగిన్ కానీ శిక్షణా కేంద్రంలోనే చేయాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. కాబట్టి రేపటి నుంచి ఎవరైతే మరి శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారో అటువంటి వారు మరి leap app లో వారి యొక్క facial attendance అంటే ఇన్ టైం అవుట్ టైం అనేది కంపల్సరీగా నమోదు చేయాలి. మరి నమోదు చేయడానికి మీరు ప్లే స్టోర్ నుంచి leap app అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ ను మాత్రం మీ యొక్క వెన్యూ అంటే మీరు ఎక్కడైతే ట్రైనింగ్కి వెళ్తారో అక్కడి నుంచే మీరు మీ యొక్క యాప్ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకుని లాగ్ లాగిన్ లేదా లాగౌట్ అనేది చేయాలి అంటూ మరి అధికారులు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు యాప్ని మాత్రం ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మరి మిగిలినవన్నీ కూడా మీకు వెన్యూలోనే మరి చేయడం జరుగుతుంది. ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉన్నా కూడా వాటిని వారే అక్కడ క్లియర్ చేయడం జరుగుతుంది. మరి మరి ఈ leap app అనేది ఎలా పనిచేస్తుంది అనేది కూడా మనం ఒకసారి ఇక్కడ గమనించవచ్చు. ఒకసారి చూద్దాం. మరి leap app అనేది మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు leap app అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు టోటల్గా leap app కు సంబంధించిన సమాచారాన్ని అంతా కూడా ఇక్కడ చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనం ఓపెన్ చేసిన తర్వాత leap app అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు స్టూడెంట్ మరియు డిపార్ట్మెంట్ అని కనిపిస్తుంది. ఇక్కడ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు వైల్ యూజింగ్ the app అనే ఆప్షన్ను క్లిక్ చేసుకోవచ్చు. క్లిక్ చేసిన తర్వాత మీరు ఇలా ఓపెన్ చేస్తే మీకు లొకేషన్ కూడా అడుగుతుంది. అలో అలో అని ఇక్కడ క్లిక్ చేయండి. అలాగే అలో ఆల్ క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మరి యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏంటి? మరి ఇక్కడ మనం యూజర్ నేమ్ పాస్వర్డ్ కూడా చూస్తూ ఉన్నాం. ఎవరైతే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారో వారంతా కూడా యూజర్ నేమ్ అనే దాని దగ్గర మీ యొక్క క్యాండిడేట్ ఐడిని టైప్ చేయాలి. తర్వాత పాస్వర్డ్ అన్న చోట mega D S C underscore twenty twenty five అనేది టైప్ చేయాలి. ఇది ప్రతి ఒక్కరు కూడా సేమ్ యాజ్ it is గా ఇలాగే మీరు మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. యూజర్ నేమ్ దగ్గర క్యాండిడేట్ ఐడి, పాస్వర్డ్ దగ్గర మరి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ పాస్వర్డ్ అనేది mega D S C underscore twenty twenty five అనేది ఇక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఒక శాంపుల్ యూజర్ ఐడిని టైప్ చేసాం. దాని తర్వాత నెక్స్ట్ పాస్వర్డ్ అనేది కూడా ఒకసారి టైప్ చేసి చూద్దాం.
తర్వాత ఇవన్నీ కరెక్ట్గా మనం టైప్ చేసి లాగిన్ అని ఇక్కడ మనం క్లిక్ చేయంగానే మనం మన యొక్క దాంట్లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. మరి లాగిన్ అయిన తర్వాత టీచర్ బకెట్ అనే దాంట్లోకి మనం ఎంటర్ అవ్వడం జరుగుతుంది. టీచర్ బకెట్ అంటే టోటల్గా మనకు అన్ని ఆప్షన్స్ అన్ని కూడా అక్కడ కనిపిస్తాయి. ఇలా వచ్చిన తర్వాత మనం యూజ్ స్క్రీన్ లాక్ లేదా యూజ్ లాగిన్ అనే ఆప్షన్ యూజ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ మీరు యూజ్ స్క్రీన్ లాక్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే మీరు ప్రతిసారి ఇక్కడ మీరు యొక్క మీ ప్రతిసారి మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది టైప్ చేయకోకుండా యూజ్ స్క్రీన్ లాక్ అని క్లిక్ చేస్తే మీరు స్క్రీన్ లాక్ అనేది ఓపెన్ చేస్తేనే నేరుగా మీ యొక్క లా అకౌంట్లోకి లాగిన్ అవుతారు. అలా కాకుండా యూజ్ లాగిన్ అని క్లిక్ చేస్తే ప్రతిసారి మీరు యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. మరి యూజ్ స్క్రీన్ లాక్ అనేది పెట్టుకుంటే డైరెక్ట్గా మీరు స్క్రీన్ లాక్ ఏదైతే మరి అది నంబర్ నంబర్ లాక్ కావచ్చు లేదా ప్యాటర్న్ లాక్ కావచ్చు, ఏ లాక్ అయినా కానీ ఆ లాక్ మీరు ఆటోమేటిక్గా ఓపెన్ చేస్తే ఇది కూడా ఓపెన్ అవుతుంది. చాలా వరకు యూజ్ స్క్రీన్ లాక్ పెట్టుకోవడం చాలా మంది చేసే పనే. మరి చాలా మంది టీచర్స్ యూజ్ స్క్రీన్ లాక్ పెట్టుకుంటారు. అలా పెట్టిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మన యొక్క లాగిన్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఇందులో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం school teacher communication student governance dash boards అని. ఇందులో టీచర్ అనేది క్లిక్ చేయాలి. టీచర్ అనేది క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో టీచర్ సర్వీసెస్ క్లిక్ చేయండి. తర్వాత మనకు ఈ విధంగా వస్తే ఇక్కడ సింక్ అనేవి ఉంటాయి బటన్స్. ఈ సింక్ అనే అటెండెన్స్ ఎంప్లాయ్ డేటా సింక్ అనేది క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినప్పుడు ఇది మీకు గ్రీన్ కలర్లో వచ్చి సింక్ కావాలి. ఒకవేళ కాకపోతే మరోసారి ఇక్కడ ఓకే క్లిక్ చేసి బ్యాక్ అని వచ్చేసి మనం మరోసారి ఇక్కడ టీచర్ సర్వీసెస్ అనే ఆప్షన్ క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టీచర్ అనే దాంట్లో మనం రిజిస్ట్రేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. టీచర్ అని క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ మళ్ళీ టీచర్ సర్వీసెస్ వస్తుంది. టీచర్ సర్వీసెస్లో ఇక్కడ అటెండెన్స్, డైలీ అసెస్మెంట్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ మీరు అటెండెన్స్ అనేది క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీకు ఇక్కడ టూ ఆప్షన్స్ రావడం జరుగుతుంది. మరి అందులో మొదటగా ఎంప్లాయీ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని తర్వాత మీకు ఎంప్లాయ్ అటెండెన్స్ అనే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకు ఎంప్లాయీ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి మరి ఎంప్లాయ్ రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఇందులో మొత్తం మూడు ఫొటోస్ మీరు మొదటగా దిగాలి. ఆ ఫొటోస్ అన్ని దిగిన తర్వాత మీ యొక్క డేటా అనేది స్టోర్ అవ్వడం జరుగుతుంది. ఆ స్టోర్ అయిన తర్వాత మీరు ఎంప్లాయ్ అటెండెన్స్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఇన్ టైం, అవుట్ టైం అనే ఆప్షన్స్ వస్తాయి. మీరు ఇన్ టైం అనేది క్లిక్ చేసి మీ యొక్క అటెండెన్స్ను వేయవచ్చు. మరి ప్రస్తుతం అధికారులు తెలియజేస్తున్న దాని ప్రకారం అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు మరి వెన్యూ దగ్గర ఎక్కడైతే మనకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందో అక్కడ రిజిస్ట్రేషన్ కానీ లేదా లాగిన్ కానీ శిక్షణా కేంద్రంలోనే చేయాలని విద్యాశాఖ అధికారులు సూచించారు. కాబట్టి అభ్యర్థులంతా కూడా శిక్షణా కేంద్రం దగ్గర ఈ ప్రాసెస్ అంతా చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదులో ఎంపికైనటువంటి అభ్యర్థులంతా కూడా రేపటి నుంచి శిక్షణా కార్యక్రమాలకు అటెండ్ కాబోతున్నారు. ఇది ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.